Hello viewers, Koduru నుంచి తిరుపతికి బైక్ జర్నీ అయితే చేస్తున్నాను. సో చూడండి, మధ్యలో ఫారెస్ట్ ఏరియాలో అయితే ఉన్నాను. సో వర్షాకాలంలో అయితే ఫుల్ గ్రీనరీ అయితే ఉంటుంది, కానీ ఇప్పుడు సమ్మర్ టైం కదా, అందుకనే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో మాముండూరు దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి కాబట్టి మధ్యలో ఈ ప్లాస్టిక్ రాడ్స్ అయితే పెట్టారు. సో అలా రేణిగుంటకైతే రీచ్ అయిపోయినాను. ఇది రేణిగుంట ఫ్లైఓవర్. అక్కడి నుంచి ఇండస్ట్రియల్ ఏరియాలో బ్రిడ్జ్ దిగుతూనే ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇండస్ట్రియల్ ఏరియా అయితే ఉంటుంది, అక్కడికైతే వచ్చేసాను. ఇక్కడైతే వెహికల్ పార్కింగ్ ఏరియా ఉంది. సో బడాదోస్తు షోరూమ్ అంటే లైలాండ్ షోరూమ్ వాళ్ళ పార్కింగ్ ఏరియా అనమాట ఇది. రెడీ ఎక్కిన వెహికల్స్, యాక్సిడెంట్ అయిన వెహికల్స్ అంతా ఇక్కడికైతే తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. ఇదైతే మన వెహికల్ రెడీ అయిపోయింది. ఇదైతే యాక్సిడెంట్ వెహికల్, సేమ్ ఇదే విధంగా అయితే ఉంది. దీనికంటే ఇంకా ఘోరంగా అయితే ఉంది అనమాట మన వెహికల్ నాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు. సో ఆ వెహికల్ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టారు. ముందు క్యాబిన్ వర్క్ అయితే అయిపోయింది, ఇంజిన్ వర్క్, క్యాబిన్ వర్క్ అయితే పూర్తి అయిపోయింది. బ్యాక్ సైడ్ బాడీ వర్క్ అయితే ఉంది. బాడీ అయితే చిత్తూరులో కట్టిస్తూ ఉంటాము అన్ని వెహికల్స్. సో చిత్తూరుకి అయితే తీసుకెళ్ళాలి ఇంకా బాడీ వర్క్కి. ఇంకా షోరూమ్ దగ్గరికి వెళ్ళేసి ఈ పేపర్ వర్క్ ఏంది, అందు ఎస్టిమేషన్ ఎంత అయింది అనేది మొత్తం చూసుకోరావాలా. సో షోరూమ్ దగ్గరికి వెళ్ళేసి మొత్తం చూసుకొని రిటర్న్ అయితే అయిపోతున్నాను. ఇక్కడ చూడండి, శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ మీద నుంచి బస్ స్టాండ్ అయితే కనిపిస్తుంది కదా, అలా చూసుకుంటూ డిమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాను. వర్క్ అంతా పూర్తయిపోయింది, ఇంకా పేపర్ వర్క్ అంతా చెప్పేశారు. సో ఒక 2 డేస్లో అయితే ఇచ్చేస్తామన్న వెహికల్ అని అయితే చెప్పారు. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాను. అలా వెళ్తూ డిమార్ట్కి అయితే వెళ్ళాను. సో ఇలా సరుకులు అయితే తీసుకున్నాను అనమాట. సరుకులు అంటే ఏదో కాదు, ఈ సమ్మర్ టైం కాబట్టి కూల్ డ్రింక్స్, అలా వాటర్ బాటిల్స్, అలా బ్యాగ్ ఒకటి నచ్చింది అనమాట. నా కూతురికి బ్యాగ్ అయితే తీసుకున్నాను. సో ఇంకా return to home town railway కోడూరుకి అయితే ఇలా బైక్ జర్నీ చేస్తాను. ఎగ్జాక్ట్గా 12:30 1 o'clock అయితే అవుతుంది. ఈ టైంలో ఇంత హాట్ హాట్ సమ్మర్లో ఇలా బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే ఆ హీట్ అంతా నన్ను మొహానికి కొడుతూ చంపేసింది అబ్బా. ఎలాగో రీచ్ అయిపోయినాను హోమ్కి. చూడండి, బ్యాగ్ తీసుకొని ఎంత సంతోషంగా ఫీల్ అవుతుందో. సో అలా ఆ సంతోషాన్ని చూస్తూ ఉంటే ఈ ఎండకి వచ్చిన సో జర్నీ చేశాను కదా, ఆ శ్రమ అంతా అయితే పోయింది. సో ఆ బ్యాగ్ తగిలించుకొని ఇలా అలా తిరుగుతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అనేది ఇవ్వండి.